హాయ్ అండి, welcome to saimohanofficial channel. ఈరోజు నేను వచ్చేసి మీకు తాటప్పాలు, తాటి బూరెలు, తాటిగారెలు అని చాలా రకాలుగా పిలుచుకుంటారు. మాకైతే ఇక్కడ తాటి బూరే, తాటప్పం అని పిలుస్తారు. నేనైతే తాటప్పాలు అంటున్నానండి. నేనైతే ఇది కుక్ చేస్తున్నానండి. మా వారు చేలో తాటికాయ పడిపోయిందని తెచ్చారు మా బావ వచ్చేసి. దాన్ని నేను తాటప్పాలుగా ఎప్పుడు తాట అట్టేసి వేసి బోర్ కొట్టేసి ఈసారి తాట అప్పాలు చేద్దామని చేస్తున్నానండి. ఫస్ట్ ఆ బ్లాక్ లేయర్ ఉంది కదండి, అది నీట్గా తీసేసుకోవాలండి. తీసుకుని పక్కనెట్టేసుకుని దీన్ని బాగా ప్రెస్ చేసుకుంటా ప్రెస్ చేసుకుంటా గుజ్జుని తీసేయాలి. నేనైతే 3 టెంకలు వస్తాయనుకున్నాను కానీ నాకు ఒకే టెంక వచ్చిందండి. దాన్నే బాగా ప్రెస్ చేసుకుంటా గుజ్జు అనేది నేను తీసేసుకున్నాను. నాకైతే ఒక మొలక వచ్చిందండి. అంటే 3 టెంకలు ఉంటాయి కదండి, అందులో ఒక టెంక బాగా ఇదైపోయి ఒక మొలక వచ్చింది. దాన్ని వచ్చేసి వాటర్లో వేయమని చెప్పారు, అది పాతకు వస్తుందని. నేనైతే ఇలా నొక్కుకుంటా గుజ్జు అనేది తీసేసుకున్నానండి. గుజ్జు తీసేసుకుని దాన్ని అయితే మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. కాసేపు ఆగాక తీసి అందులో ఒక కుందు అంటే పావు కేజీ బెల్లం కలిపేసి నీట్గా మళ్ళీ మూత పెట్టి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక్కదాన్నే వీడియో తీస్తాం వలన గిన్నె అలా తిరుగుతుంది. అలాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాక కాసేపటికి మీరైతే చూడొచ్చు, అది నేను మూత తీసి చూసేటప్పటికి మొత్తం బెల్లం అనేది మెల్ట్ అయిపోయింది కోరుకుని వేసుకుంటాం మూలాన. తర్వాత దాన్ని ఒకసారి మిక్స్ చేసేసి బియ్యము 3 రోజులు నానబెట్టుకుని పొద్దున్న సందాల ఖచ్చితంగా కడిగి మూడో రోజు పొద్దున్నే ఆరబెట్టి దాన్ని పిండి కొట్టుకుని అయితే నేను కలుపుకున్నానండి. క్వాంటిటీ చూసుకుంటా చూసుకుంటా నేనైతే కలుపుకున్నాను. నాకు తెలుసు కదండి క్వాంటిటీ ఎంత పడుతుంది అనేది. లాస్ట్ ఫైనల్ ఈ క్వాంటిటీ రావాలండి ఆ పిండి. ఇప్పుడు దాంట్లో కొంచెం ఆయిల్ వేసి మిక్స్ చేసేసి ఆ ఆయిల్ని చేతికి రాసుకుంటా బాల్ షేప్లో చేసుకోవాలండి. ఒక గిన్నె మీద ప్లాస్టిక్ కవర్, షుగర్కి అది కవర్స్ వస్తాయి కదండి, ఆ కవర్స్ అనేది పెట్టి దానికి ఆయిల్ రాసి ఈ పేస్ట్ అనేది దాని మీద పెట్టుకుని ప్రెస్ చేసుకుంటే అది కొంచెం మరీ సన్నంగా ఉండకూడదు, అలా అని మరీ లావుగా ఉండకూడదండి, మీడియంగా ఉండాలి. దాన్ని అలా తీసి కొంచెం వేడిగా ఉన్న నూనెలో వేసుకోవాలి. నూనె ఎక్కువ మరిగితే కలర్ పైన వచ్చేసి లోపల పేస్ట్ అనేది ఉడకదండి అస్సలు. అప్పుడు టేస్ట్ అనేది బాగోదు, కొంచెం చేదుగా ఉంటుంది. బాగా మీడియం నూనె కాగిన దాంట్లో వేసి అట్లీస్ట్ ఒక 5 మినిట్స్ అన్నా బాగా వేగనివ్వాలండి. అలాగ తాటప్పాలు అనేవి చాలా టేస్ట్ ఉంటాయండి. కొంతమంది నెయ్యితోనే వేపుతారు. నెయ్యితో వేపింది అయితే ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వచ్చేసి ఆయిల్ తీసుకున్నాను. మీరు 4 to 6 hours పిండి నానబెట్టగలిగితే బాగా పొంగుతాయండి అప్పాలు అనేది. అప్పుడు మీకు బాగా పొంగి ఎన్ని రోజులైనా సరే మెత్తగా ఉంటాయి. నేను ఇప్పుడు మిక్స్ చేసి చేసిన ఈ అప్పాలు అనేది 20 to 30 days పైనే నిలవ ఉంటాయండి. బయటే ఫ్రిడ్జ్లో అది పెట్టవలసిన అవసరమే లేదు. 30 రోజుల దాకా బయటే ఎలా వండిని అదే టేస్ట్తో ఉంటాయండి, అంత బాగా ఉంటాయి. నేనైతే చేశాను కదండి, ఇంతకు ముందు కూడా ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చినాయి. ఇదైతే నేను సెకండ్ టైం చేస్తున్నానండి. మీరు అలా నూనెలో వేసేసుకుంటే అలా వేగుతూ ఉండేస్తాయండి. మీకు ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీరు డెఫినెట్గా ఫాలో అవ్వండి. మీకు అనేది వీడియో అనేది డెఫినెట్గా నచ్చుతుంది. మీరు ఇంట్లో కూడా ఈజీగా ఎటువంటి వంటలు రానోళ్ళు కూడా ఈ మెథడ్ అనేది ఈజీగా చేసేయచ్చండి. నేను వీటిని వచ్చేసి గారెల్లా కూడా వేసుకున్నానండి. కొన్ని ఉత్తినే చూసాను వస్తాయా రావా, బాగా పొంగుతాయా లేదా అని. నేను గారెలా వేసినా కూడా ఎంత బాగా పొంగిందంటే అండి, నేను ఇప్పుడు వేస్తున్నాను చూడండి, మీరే చూసేయండి. ఎంత బాగా పొంగు అనేది వచ్చిందంటే అంత బాగా వచ్చిందండి. కలర్ కూడా బాగా కలర్ వచ్చినాయి అండి. మరీ తక్కువ కాదు, మరీ ఎక్కువ కాదు, మీడియం కలర్ వచ్చినప్పుడు తీసేస్తే మొత్తం లోపల పేస్ట్ అనేది కూడా బాగా ఏగిపోయి ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చినాయి. మా ఇంట్లో అందరికీ నచ్చినాయి అండి. చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. మా తాతయ్య గారు కూడా అప్పాలు వండేసేవా నువ్వు అని మెచ్చుకుని టేస్ట్ చూసారు, చాలా బాగుంది, నాకు నచ్చిందని చెప్పారు కూడా. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అయ్యేలా ఉంటే ఎవరికైనా షేర్ చేయండి, వాళ్ళు కూడా ట్రై చేసి subscribe to follow. Bye guys, see you in next video.